Hi friends, welcome to Aasritha's creations. ఈరోజు మీకు ఒక cleaning liquid ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది చాలా తక్కువ ఖర్చుతో మనం ఇంట్లో ఉండే ప్రతి వస్తువును క్లీన్ చేసుకోవచ్చు. ఒక టీవీ తప్ప మిగిలిన ఏ వస్తువైనా క్లీన్ చేయొచ్చండి, ఎంతో ఈజీగా మన ఇంట్లో ఉండే వస్తువులతో. అది ఎలా చేయాలో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూశారు కదా కెటిల్ ఎలా ఉందో, ఎంత మురిగ్గా. మనం మామూలుగా డైలీ దీన్ని అయితే క్లీన్ చేయలేము కదా, అంటే మామూలు గిన్నెలతో పాటు వాష్ చేయలేము. అలాంటివన్నీ కూడా ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా కిచెన్లో ఏ వస్తువు అయినా సరే బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి. మనం ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సరే వంట చేసేటప్పుడు ఆయిల్ అనేది ఆవిరి రూపంలో ప్రతి వస్తువుకు పడుతూనే ఉంటుంది జిడ్డు. అలాంటప్పుడు ఎంతో ఈజీగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ముందైతే ఈ లిక్విడ్ కొద్దిగా వేసుకొని ఒక క్లాత్ మీద తుడిచి ఆ తర్వాత ప్లెయిన్ వాటర్లో క్లాత్ ముంచి తుడిచాను. చూసారు కదా ఎలా నీట్గా మెల్లమెల్ల మెరిసిపోతుందో, అంత జిడ్డు పట్టిన కెటిల్ కూడా. ఇప్పుడు ఆయిల్ can అండి ఇది, దీన్ని కూడా చూపిస్తాను ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనము మామూలుగా డిష్ వాషర్తో అవంతా క్లీన్ చేయాల్సిన పని లేదు. చక్కగా ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే అన్ని వస్తువులు క్లీన్ చేసుకోవచ్చు. విత్ ఫ్లోర్, అంటే ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. దీంతో ఫ్లోర్, వుడ్, గ్లాస్ ఏదైనా సరే అది అతి తక్కువ ఖర్చుతో ఒక 5 నిమిషాలు చాలండి ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి. చాలా బాగుంది, నేను వాడిన తర్వాత మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మీకు బాగా జిడ్డు పట్టిన 2 వస్తువులు చూపించాను. అదేవిధంగా బ్రెడ్ టోస్టర్ కూడా చూపిస్తున్నాను చూడండి. బాగా కాలి కాలి ఆ స్టీల్ అంతా నల్లగా పోయి ఉంటుంది కదా, అది కూడా నీట్గా క్లీన్ అయిపోయిందండి ఈ లిక్విడ్తో తుడిచడం వల్ల. దీంతో తుడిచేసి ఆ తర్వాత నేను మామూలు ప్లెయిన్ వాటర్తో తుడిచేసాను. ఖచ్చితంగా ఈ లిక్విడ్తో తుడిచిన తర్వాత ప్లెయిన్ వాటర్తో తుడవాలండి, లేదంటే తెల్లటి మార్క్స్ అనేటివి వచ్చేస్తాయి. అలా కాకుండా ప్లెయిన్ వాటర్లో క్లాత్ ముంచి నీట్గా తుడుచుకోవచ్చు. అదేవిధంగా బాగా జిడ్డు పట్టిన నేల కానీ కౌంటర్ టాప్ కానీ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని. నెలల కాలాలు ఉన్నా కూడా అవి ఏమీ చెడిపోదు. మనం బయట నుంచి కొనాల్సిన వస్తువులు కూడా ఏమీ లేవు, దాదాపు అన్నీ ఇంట్లో ఉండే వస్తువులు. ఎంతో నీట్గా అది తక్కువ టైంలోనే క్లీన్ చేసుకోవచ్చు. మన చేతులకు ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు, అంత నీట్గా ఉంటుందండి. అది ఎలా చేయాలో చూపిస్తాను మీకు, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసారంటే మీకు అర్థమవుతుంది. మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందండి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకోవాలండి. మనం ఇక్కడ 1 లీటర్ ప్రిపేర్ చేస్తున్నాము. 1 లీటర్ ప్రిపేర్ చేసుకోవడానికి 2 లీటర్లు పట్టే గిన్నె తీసుకోండి. దాంట్లోకి ఇది ఇడ్లీ సోడా అండి, ఒక కప్పు తీసుకుంటున్నాను. అదేవిధంగా ఏ కప్పుతో అయితే ఇడ్లీ సోడా తీసుకున్నానో అదే కప్పుతో వెనిగర్, వైట్ వెనిగర్ ఉంటుంది కదా మన కిచెన్లో వాడుతూ ఉంటాము, దాన్ని తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు మనము detergent liquid పౌడర్ అయినా వేసుకోవచ్చు, ఇలా లిక్విడ్ కూడా వేసుకోవచ్చు అండి. ఒక 2 టీ స్పూన్లు అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు బాగా మనము బాయిల్ చేసుకున్న వాటర్ కలుపుకోవాలండి. 1 లీటరు కెటిల్లో బాయిల్ చేశాను, ఆ వాటరే యాడ్ చేస్తున్నానండి. మామూలుగా స్టవ్ పైన అయినా సరే బాగా వాటర్ మరిగే వరకు ఉంచి ఆ తర్వాత దించి పక్కన పెట్టి మనం ఇప్పుడు ఏదైతే పదార్థాలు వాడామో అవంతా దాంట్లో ఆ వాటర్లో కలుపుకుంటే సరిపోతుందండి. కానీ 1 లీటర్ ప్రిపేర్ చేయాలంటే 2 లీటర్లు పట్టే గిన్నె అయితే తీసుకోండి, ఎందుకంటే పైకి వచ్చేస్తుంది మనం ఇవన్నీ వేసి కలిపేటప్పుడు. ఇవన్నీ వాటర్లో బాగా కలిసేటట్టు కలుపుకొని ఆ తర్వాత కంఫర్ట్ ఒక 2 టీ స్పూన్లు యాడ్ చేయాలండి. ఇది మంచి స్మెల్ వస్తుంది, అదేవిధంగా మనకు చాలా బాగా అనిపిస్తుంది తుడిచిన తర్వాత ఎక్కడ కూడా. అందులో వర్షాకాలం కదా, ఇల్లంతా ఒక విధమైన వాసనగా ఉంటుంది. అలా కాకుండా మంచి స్మెల్తో ఉంటుంది. ఇలా ఒక క్లాత్ పైన ఒక 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, స్టవ్ వెనకాల ఉండే టైల్స్ ఎంత జిడ్డు పట్టిన టైల్స్ అయినా సరే నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ విధంగా క్లీన్ చేశారంటే ఒక క్లాత్ పైన వేసుకొని తుడిస్తే సరిపోతుంది, లేదా స్ప్రే బాటిల్లో వేసుకొని స్ప్రే చేసుకొని కూడా తుడుచుకోవచ్చు. మీకు ఏ పద్ధతి ఇష్టమైతే ఆ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అదేవిధంగా కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేయొచ్చు. ఇలా చేయడం వల్ల ఈగలు దోమలు కూడా రాకుండా మనం వంట చేసేటప్పుడు కూడా బాగా నీట్గా హైజీనిక్గా ఉంటుంది. మంచి అరోమా ఉండడం వల్ల మనకు ఒక మంచి గుడ్ ఫీల్ అనేది వస్తుంది. అయితే ఖచ్చితంగా దాంతో తుడిచిన తర్వాత మనము వాటర్లో క్లాత్ ముంచి అయితే తుడుచుకోవాలండి, లేదంటే తెల్లటి మరకలు అనేది వచ్చేస్తాయి. కొద్దిగా జిడ్డుగా కూడా ఉంటుంది ఈ బేకింగ్ పౌడర్, మళ్ళీ మనము detergent liquid కూడా వేసాం కదా దానివల్ల. కాబట్టి ఖచ్చితంగా ప్లెయిన్ వాటర్లో క్లాత్ ముంచి తుడుచుకోవాలి. ఇక్కడ చూడండి, మిక్సీ ఎంత మురికి పట్టేసిందో, అలాంటిది కూడా చాలా నీట్గా వచ్చేసింది. మీరు గమనించేస్తే కొత్తదిలాగా మెరిసిపోతూ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత మురిగ్గా ఉందో. మనం ఎంత జాగ్రత్తగా ఏదైనా రుబ్బుతూ ఉంటే ఖచ్చితంగా అయితే దాని మీద పడుతూనే ఉంటాయి. అవంతా కూడా నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక్క లిక్విడ్ చేసి పెట్టుకున్నారంటే ఎన్ని నెలలున్నా పాడవదు. చకచక పనులన్నీ అయితే కూడా చాలా నీట్గా కంప్లీట్ అయిపోతాయి. ఈ విధంగా మనము ఒక క్లాత్లో పైన ఒక టీ స్పూన్ వేసుకొని తుడిచేసి మళ్ళీ ప్లెయిన్ వాటర్తో తుడిచేస్తే సరిపోతుందండి.
టీవీకి మాత్రం ఈ లిక్విడ్ యూజ్ చేయొద్దు, ఎందుకంటే ఇది వాటర్ కదా. ఇప్పుడు వచ్చే టీవీలకి వాటర్తో తుడిస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది. అందుకనేసి నేను మిక్సీని కూడా ఈ విధంగా అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. మీరు చూస్తే అర్థమవుతుంది ముందు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందనేసి. చూసారు కదా మురికంతా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ప్లెయిన్ వాటర్లో వేరే క్లాత్ ముంచి ఆ విధంగా తుడిచేసేయాలి. ఈ మైక్రోఫైబర్ క్లాత్ వల్ల మనము తుడుచుకోవడం ఈజీ అవుతుంది, వాటిని క్లీన్ చేయడం కూడా ఆ క్లాత్ని చాలా ఈజీగా అనిపిస్తుందండి. మీకు కుదిరితే తీసుకోండి, చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఇప్పుడు మీకు గ్రైండర్ చూపిస్తాను. ఇది ఎప్పుడో ఒకసారి వాడతానండి, ఇయర్లీ 3-4 టైమ్స్ మించి నేను దీన్ని వాడను. దీనిపైన క్లాత్ వేసి పెట్టినా సరే జిడ్డు అనేది ఖచ్చితంగా పడుతుంది. అలా అంత జిడ్డు బట్టి మురుగ్గా అయిపోయిన గ్రైండర్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. నిమిషాల్లోనే క్లీన్ చేసుకోవచ్చండి. మన చేతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, చేతులు నొప్పి కూడా రాదు. ఇవన్నీ తుడచడం వల్ల చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒక 2 టీ స్పూన్ల క్లాత్ పైన వేసి తుడుచుకుంటే సరిపోతుందండి. ఇలా లిక్విడ్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే నీట్గా తొందరగా పనులన్నీ కూడా చేసుకోవచ్చండి. హ్యాపీగా మనకు పెద్ద శ్రమ కూడా అనిపించదు. ఈ విధంగా ఒకసారి తుడిచేసి ఆ తర్వాత ప్లెయిన్ వాటర్లో క్లాత్ ముంచి తుడచడమే చాలా చాలా నీట్గా వస్తూ ఉందండి. వీడియో బాగా లెంగ్తీ అవుతుందనేసి నేను చకచక చూపించేస్తున్నాను. చాలా అయితే నీట్గా ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, రెండో వైపు తిప్పి చూపిస్తున్నాను ఎంత మురిగ్గా ఉందో. అక్కడ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. అంత జిడ్డు పట్టిన ఈ గ్రైండర్ కూడా జస్ట్ అలా తుడుస్తూ ఉంటేనే పోతూ ఉంది. నేనేం గట్టిగా బలం ఉపయోగించి కూడా క్లీన్ చేయడం లేదు, ఆ లిక్విడ్ తగిలితేనే క్లీన్ అవుతూ ఉంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. బాగలేకపోతే కూడా బాగలేదని కూడా చెప్పండి, నో ప్రాబ్లం. అంతా ఈ విధంగా తుడిచిన తర్వాత ఎలా ఉందో మీకు గ్రైండర్ చూపిస్తాను. మనము బయట కొనాలంటే వందల రూపాయలు ఖర్చు పెట్టాలండి. దీనికి ఒక 20 రూపీస్ ఖర్చు పెట్టింటాం మేము అంతా కలిపి కూడా. ఎంతో నీట్గా వచ్చింది. చూసారు కదా ఇక్కడ ఎంత నీట్గా క్లీన్ అయిందో. అదేవిధంగా ఈ వుడ్ పైన కూడా ఎంత మురికి ఉంది కదా, జస్ట్ అలా టచ్ చేస్తేనే నీట్గా పోతూ ఉందండి. మనము మన చేతులకి ఏది ఉంటే అది ఉంటుంది, టక్ అని పట్టేసుకుంటూ ఉంటాము. కిచెన్లో మరి ఎక్కువ జిడ్డు వచ్చేస్తుంది. వీటన్నిటిని కూడా నేను అదే లిక్విడ్తో క్లీన్ చేశాను, ఏం ప్రాబ్లం లేదు, చాలా నీట్గా వచ్చింది. కాకపోతే తుడిచిన తర్వాత ప్లెయిన్ వాటర్తో అయితే మళ్ళీ తుడుచుకోవాలి, అది మస్ట్ అండ్ should అండి. ఆ విషయం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ వుడ్ వర్క్ కూడా వాటర్ ప్రూఫ్ వుడ్ వర్క్ మాత్రమే వేయండి. ఇక్కడ మనము వాటర్ వేసాం కాబట్టి కొన్ని రకాల వుడ్కి వాటర్ తగిలితే పాడైపోతాయి. నేను మా ఇంట్లో ఉండేదైతే వాటర్ ప్రూఫ్ వుడ్ వర్క్ కాబట్టి నేను వాటర్తో అయినా క్లీన్ చేస్తాను, ఏం ప్రాబ్లం ఉండదు. ఇదంతా చల్లారిన తర్వాత ఇలా బాటిల్లో పోసి పెట్టుకున్నామంటే మనకు ఎన్ని నెలలున్నా కూడా పాడవదు. డైలీ ఇల్లు తుడుచుకుంటూ ఉంటాం కదా, ఆ నీళ్ళల్లో కూడా కొద్దిగా వేసి ఇల్లు క్లీన్ చేసుకున్నా కూడా టైల్స్ చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒక 10 లీటర్స్కి ఒక 2-3 టీ స్పూన్లు వేస్తే సరిపోతుంది ఈ లిక్విడ్. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను 4 డేస్ తర్వాత తీస్తే కూడా ఇదే విధంగా ఉంది. ఇక్కడ గ్యాస్ సిలిండర్ పెట్టే దగ్గరండి ఇది. పైన స్టవ్ కడిగినప్పుడు ఆ హోల్లోంచి కిందికి వాటర్ పడడం వల్ల ఈ విధంగా మురికంతా వచ్చేస్తూ ఉంది. దీన్ని తుడిచి కూడా చాలా రోజులైంది. చూడండి ఎంత మురికి ఉందో. దాని దగ్గర నేను ఒక 2 టీ స్పూన్లు వేసి చక్కగా తుడుస్తున్నాను. బాగా జిడ్డు అయితే పట్టిండది. అదేవిధంగా చిలుం మరకలు కూడా ఉన్నాయి గ్యాస్, అది కూడా పోయాయండి. మీకు చూపిస్తాను. కొద్ది లిక్విడ్ అయితే సరిపోతుంది, చాలా నీట్గా క్లీన్ అయిపోతూ ఉంది. ఖచ్చితంగా ఇలా తుడిచిన తర్వాత ప్లెయిన్ వాటర్తో తుడుచుకోండి, జారే అవకాశం ఉంటుంది. అలాగే వదిలేసామంటే మనము ఇల్లు తుడిచే నీళ్ళలో అయితే ఒక 10 లీటర్స్కి ఒక 2 టీ స్పూన్ల లిక్విడ్ వేసుకోండి, ఎక్కువ వద్దు, లేదంటే జారుతూ ఉంటుంది. చాలా శుభ్రం అయిపోతాయండి ఈ లిక్విడ్తో. చూసారు కదా ఎంత మురికి వచ్చిందో. నేను ఇక్కడ మట్టి పాత్రలు అవంతా పెడుతూ ఉంటాను, రోజు అవన్నీ తీసి తుడవడానికి అవ్వదు కదా, దానివల్ల అదంతా జిడ్డు పట్టేస్తుంది. అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి ఆ టైల్స్ పైన. మళ్ళీ ప్లెయిన్ వాటర్లో ముంచి నేను తుడిచేసాను. అదేవిధంగా మనము సిలిండర్ పెట్టిన కింద కూడా వాటర్ పడడం వల్ల మరకలాగా వచ్చేసింది, అది కూడా క్లీన్ అయిపోయింది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంది లిక్విడ్. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారు కదా టైల్స్ అంతా నీట్గా వచ్చేసాయి. ఇప్పుడు సిలిండర్ పక్కకు తీసి చూపిస్తాను మీకు. సిలిండర్ చుట్టూ ఇలా వచ్చేసింది కదా, దాని కింద కూడా ఈ లిక్విడ్ వేసి క్లీన్ చేశాను. అది కూడా చాలా నీట్గా వచ్చేసిందండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఇలాంటి మొండి మరకలైనా సరే ఈ లిక్విడ్తో బాగా క్లీన్ చేసుకోవచ్చు. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. హెల్దీ రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసి నచ్చితే లైక్ చేయండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.